యువర్ బ్యాంక్ రిలయ మ్యూచువల్ ఫండ్ కంపెనీ వ్యాపారంలో నష్టం ఏర్పడి దివాలా తీసినందువల్ల దాని మీద నేర పత్రిక దాఖలు చేయడానికి ఎటువంటి ఆధారాలు లేవని పోలీస్ శాఖ న్యాయస్థానంలో తెలిపింది వాడుగు వర్గాల నుంచి మొదటిగా సది ఉద్యోగానికి వెళ్ళాడని సంతోషపడ్డాను ఆడిని చంపేశారు మనం ఏమీ చేయలేకపోతున్నావే మనం ఏం చేయగలం చెప్పు మన దగ్గర డబ్బు లేదే బలం లేదే కొట్టినా చంపినా దేవుడా కాపాడు కాపాడు అని గోడి పెట్టుకుంటాం కానీ రావడం లేదే ఆయన పిలిచింది దేవుణ్ణి కానీ దేవుడు పంపింది కవినాశ ప్రజలు మోసపోయిన డబ్బుని వాళ్ళకి తిరిగి ఇప్పించడమే సో ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడున్నాయని చైర్మన్ ని లైవ్ గా ఎంక్వైరీ చేయబోతున్నాం కమిషనర్ సార్ ప్రెస్ పాటు ఆంటోనీని కూడా లోపలికి పంపించండి ప్రెస్ వాళ్ళని లోపలికి రమ్మని డిమాండ్ చేస్తున్నాడు నీ డిమాండ్ ఏంటి రెండు న్యూ ఛానల్స్ అన్ని లాస్ లో నడుస్తున్నాయా వానర్లు వేరే గత్యంత్రం లేక రన్ చేస్తున్నారు సగం ఓకే లిక్విడ్ సరే ట్రై చేస్తా మరి ఏంటి సార్ లక్ష అడుగుతున్నాడు మీరు ఒప్పేసుకున్నారు ఒకడేం చేస్తున్నాను అనుపో. ఆడికితే సీనియర్ కినిరని కోడల్ చెప్తా. నిన్నొచ్చిన అబ్బాయి బెస్ట్ ఎంప్లాయీ అవార్డు తీసుకోబోతున్నాడు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ కూడా. అక్కడ ఎప్పటి వెనక తిరుగుతున్నావ్? ఓ మెయిన్ సోర్స్ తో మాట్లాడుతున్నాను మేడం. లైఫ్ టైమ్ లైవ్ ఆపర్చునిటీ. కానీ పది లక్షల రూపాయలు లిక్విడ్ గా అడుగుతున్నాడు. బిలో ద బెల్ట్ దిగి ఎంతో ప్రయత్నించాను అస్సలు తగ్గట్లేదు మేడం. ఓకే చెప్పు. ఇచ్చి పంపిస్తాను. ఓకే మేడం. నీ వెయ్యి రూపాయల ఇంక్రిమెంట్ తో నేను నాలుగేసుకున్నా బ్ల ఫూల్ హయ్యర్ పోస్ట్లు మొత్తం అంతటా ఇలాంటి మేధావుల్ని వెతికి మరీ తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు చావని ప్రజలు చావని నేను కొన్నాళ్ల వరకు ఏ హయ్యర్ పోస్ట్ కి వెళ్ళాలనుకోవట్లేదు ఏంట్రా లుక్ వెయ్యి ఇంక్రిమెంట్ పది ఏళ్ళ లిక్విడ్ వస్తుంది తీసుకునుంచు అయినా మనిషికి ఇంత స్వార్థం ఎందుకు సార్ బెస్ట్ ఎంప్లాయీ స్వార్థంగా ఉన్నందువల్లే వాడు అసలు మనిషి అయ్యాడు నేను బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఓ గ్లాస్ తీసుకున్నరా ప్రభా కొద్ద గొప్ప కంటెంట్ ఉంటే మా మొహాన్ని కొట్టచ్చుగా బ్యాంక్ ముందు సెల్ఫీ దిగి మీ ఛానల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టు ట్రెండ్ అవుతుంది ట్విట్టర్ వాటైనా సంపాదించుకుంటాడు చూస్తున్నాను చెప్పు సార్ లైవ్ ఎలాగైనా ఖచ్చితమని చెప్పి చైర్మన్ కాపాడండి సార్ పదిహేను పర్సెంట్ కమిషన్ తీసుకోవడానికే తలపురాణం తోక్కు వస్తుంది మీరు అంత తేలిగ్గా ఇరవై ఐదు వేల కోట్లు ఎలా కొట్టేశారా మా బాబు చదువుకోమన్నప్పుడే విను ఉండాలి సారీ నాన్న బిఏ అమౌంట్లో సగం కావాలి లేదా మీరే చూసుకోండి నేను మీకు తప్పకుండా ఇప్పిస్తాను సార్ కాపాడండి ప్లీజ్ నాన్నగారు చదువా పవర్ అని అడుగుతారు కదా సార్ ఏం కమిషనర్ ఏంటి డీజీపీ సెంట్రల్ మినిస్టర్ ఫోన్ చేస్తే తీవా ఈ లైవ్ రాకూడదు పోలీసులు లోనకు పంపు ఆ నెత్తికొచ్చి సారీ సార్ ప్రజల ప్రాణాలకు ఆపదొస్తుంది చెప్పింది చెయ్ నేను చూసుకుంటాలే మీరు చెప్పింది అలాగే టైప్ చేసి ఓ సంతకం పెట్టి పంపండి పోలీసులు లోపలికి పంపిస్తాను జీ విన్నారా ఏం చేయమంటారు ఎప్పుడు చేసేదే మరి చేసేద్దా ప్రభా ఈ పని చేస్తే రెండు కోట్లు ఇస్తాను సో మచ్ అర్థమైందా సార్ ఎంత అన్నారు రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల ఎస్ ప్లీజ్ సార్ డన్ ఏ ప్రభా

सर अॼी चूसेद అందరినీ ఎలా కూర్చోపెట్టావు ఏదైనా సరే అగ్రిమెంట్ లో సైన్ చేసి మాట్లాడుకుందాం దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఇది చదివి సంతకం పెట్టండి లెటర్స్ ఇంత చిన్నవిగా ఉన్నాయంటి మీ బ్యాంక్ ఫామ్ లో అక్షరాలు ఏ సైజు అదే సైజు చేర్పండి సార్ ఏంటి అంటని బయట మన ప్లాన్ ప్రకారం అంతా పక్కాగా జరుగుతుందా ప్రసాది ఎందుకు ప్రజల ముందు లైవ్ గా ప్రూవ్ చేయబోతున్నా లైవ్ కప్పుకోడు సంతకం పెట్టారు చైర్మన్ మీ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా షేర్ చేయొచ్చని సంతకం పెట్టారు ఈ రూల్ కూడా మీ యో బ్యాంక్ అకౌంట్ ఫామ్ లో తీసిన రూలే సార్ లైవ్ రెడీ సార్ నువ్వు ఊరుకోవయ్యా నేనేం చేస్తాను ప్లీజ్ లైవ్ ఏం అక్కర్లేదు నన్ను క్షమించి వదిలేయండి క్షమించి వదిలేద్దాం అనుకుంటే మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంది సార్ స్టార్ట్ కెమెరా యాక్షన్ నీ మ్యూచువల్ ఫండ్ లో ప్రజలు పెట్టుబడి పెట్టిన ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడ దానికి నా బ్యాంకుకి సంబంధమే లేదు సార్ ఫార్మ్ మీద మీ బ్యాంక్ పేరు రాసింది యో బ్యాంక్ రిలయన్స్ మ్యూచువల్ ఫండ్ అని అందులో మా షేర్ నలభై పర్సెంట్ మిగతా అరవై పర్సెంట్ వాళ్ళది సార్ పోనీ నేను అర్థమయ్యేలా చెప్పరా ప్లీజ్ సార్ మా కంపెనీ మ్యూచువల్ ఫండ్ కంపెనీ అన్నదమ్ముల్ లాంటివి తమ్ముడు తప్పు చేస్తే అన్నం చేస్తాడు పాప నా తమ్ముడు తప్పు చేస్తే ఇలాగే కొట్టి మరీ అడుగుతా ఉదాహరణ తప్పు చెప్పాను క్లియర్ గా అర్థమయ్యేలా ఇంకో ఉదాహరణ చెప్తాను జీవితంలో పైకి వస్తాడని ఓ పిల్లా దత్త తీసుకుంటావు సరిగ్గా పెంచడం ఎందుకు నా తీసుకోవడం ఉదాహరణ వద్దు సార్ తిన్నగా విషయానికి వస్తాను మాకు నలభై పర్సెంట్ లాస్ అప్పుడు ముందు నువ్వేగా ఉండాలి మీరే మాట్లాడుకోండి సి తప్పు చేసుకోకూడదు కరెక్ట్ గా సమాధానం చెప్పలేదంటే కొట్టచ్చని అగ్రిమెంట్ లో ఉంది సంతకం పెట్టారు చెప్పండి డబ్బు ఎక్కడా నీ చెప్పేది అర్థం కావట్లేదా నేను మీలాగా లాస్ అయిన వాడినే నన్ను అడిగితే ఎలా చెప్పను అయితే మరి ఎవరిని అడగాలి ఆ మ్యూచువల్ ఫండ్ చైర్మన్ హర్షాని కదా అడగాలి ఓ ఆయన అడగాలన్నమాట అప్పుడు మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఓనర్ హర్ష ఎక్కడున్నా సరే షోకి రావాలి వెళ్దామా సార్ తర్వాత చైర్మన్ వచ్చే వరకు చిన్న విరామం తీసుకుందాం శంకర్ వర్ధం చూసావా అసలే వడ్డీ ఎలా కట్టాలని ఆలోచిస్తుంటే వాడెక్కడ వీడెక్కడ నన్ను అడుగుతావేంటి పోయా చెప్పు శంకర్ డబ్బులు ఇస్తాను విషయం కొంచెం పెద్దది ఇరవై నాలుగుంటి సహాయం పోటీ తీసుకుని లోన్కి వెళ్ళాడు సార్ సార్ సరిగ్గా చైర్మన్ బ్యాంక్ వచ్చి వెళ్ళిన అన్ని రోజులు సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ అయింది అదే డేట్ లో రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ కెమెరా రికార్డ్ అయింది ఆ ఫుటేజ్ తరువాతి చైర్మన్ రాక ఆలస్యం అవుతున్నందువల్ల వాడుకుదారులు యోబాయ్ కి సంబంధించిన సమస్యలుంటే అడగచ్చు అకౌంట్ ఓపెన్ చేసి ఐదు వేలు వేసి ఉంచాను పది నెలల తర్వాత డబ్బులు తీయడానికి వస్తే అకౌంట్ లో ఏమీ లేదు అడిగితే ఏదేదో చెప్తున్నారు జీరో బ్యాలెన్స్ అకౌంట్ లని క్యాన్సిల్ అయ్యి మినిమం ఐదు వేలు అకౌంట్ లో ఉండాలి అకౌంట్ లో ఐదు వేలు ఉండేదిగా సార్ ప్రతి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు ఐదు వేలల్లో మొదటి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు తీసేస్తే నాలుగు వేల తొమ్మిది వందల అరవై గా ఉంటుంది ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ లేదుగా దానికి ప్రతి నెల ఐదు వందల రూపాయలు పది నెలల్లో ఐదు వేల రూపాయలు కాదు ఇప్పుడు ఆవిడే కదా మాకు డబ్బులు ఇవ్వాలి ఆ ఇస్తారు ఉండీలో వేసి డబ్బు అలాగే ఉండేది కదా సార్ ఫోన్ చేసి టార్చర్ పెట్టి క్రెడిట్ కార్డు కట్టారు సార్ ఇంతకుముందైతే ఫ్రెండ్స్ నాటికి తీసుకొని మేనేజ్ చేసేవాడిని కార్డు ఉంది కదా అని యాభై వేలు స్వైప్ చేశాను ఈ రోజుకి మూడు లక్షలు అప్పుంది తీర్చలేకపోతున్నాను సార్ చక్రవడ్డీ తీసుకునేవాడైనా అడిగితేనే అప్పిస్తాడు వీళ్ళు ఫోన్లు చేసి చేసి ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి అప్పులు అంట సార్ తీసుకున్న లోన్ ఎప్పుడో కట్టేశాను సార్ ఇంకా నాలుగేళ్ళు కట్టాలి వడ్డీ ఎక్కువైంది అంటున్నారు సార్ మీరు మొదలు పెట్టండి సార్ ఇప్పుడు కూడా కొట్టు అరే అంటున్నావు డబ్బులు ఇవ్వవు కదా నన్నెందుకు చూస్తున్నావు అగ్రిమెంట్ లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి అన్నిటినీ చదవాలి సార్ అప్లికేషన్ ఇచ్చి సంతకం పెట్టమన్నారు సార్ సంతకం పెట్టాను అందులో ఏం రాసిందో నాకేం తెలుసు చదవకపోతే బ్యాంక్ ఎలా రెస్పాన్సిబుల్ ఇప్పుడు ఎందుకు ఎందుకు ఇంకా రాలేదు అయితే నన్ను ఎందుకు కొడుతున్నా హర్ష ఇక్కడికి పదిహేను నిమిషాల్లో రాకపోతే కొట్టచ్చు అగ్రిమెంట్ లో రాస్తుంది చదివి చూపించండి మేనేజర్ సార్ నేను చదవలేదే దానికి ఎలా బాధ్యున్న అవుతాను చెప్పండి మీరే కదా చదివి సంతకం సార్